హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో వెనిలా ఐస్ క్రీమ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎటువంటి క్రీమ్లు, బీటర్స్ యూజ్ చేయకుండా కేవలం ఇంట్లో ఉన్న 3 ఇంగ్రీడియంట్స్ పాలు, పంచదార అలాగే కార్న్ఫ్లోర్ని యూజ్ చేసి ఈజీగా ఏ విధంగా ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ వెనిలా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి ఇలా 2 కప్పుల వరకు పాలని పోసుకోండి. ఈ 2 కప్పుల పాలు హాఫ్ లీటర్ వరకు ఉంటాయండి. ఈ 2 కప్పుల పాలు పూర్తిగా పోసేసుకోకుండా ఒక పావు కప్పు వరకు పాలు ఇలా పక్కకు తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిగిలినటువంటి పాలని మనము బాగా బాయిల్ అయ్యేంత వరకు కాగపెట్టుకోవాలి. పాలు కాగేలోగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. అందులోనికి 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకొని మనం పక్కకు తీసి పెట్టుకున్నటువంటి పావు కప్పు వరకు పాలని పోసుకొని ఉండలేమి లేకుండా ఈ కార్న్ఫ్లోర్ని ఇలాగ మిక్స్ చేసి రెడీగా పెట్టుకోండి. ఈలోగా చూడండి, మనకి పాలు చక్కగా మరుగుతున్నాయి. పైకి వచ్చినటువంటి మీగడని పాలలోకి ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి 2 టేబుల్ స్పూన్ల వరకు చక్కెరని కూడా వేసుకొని కలుపుతూ ఇలా లో ఫ్లేమ్ మీద చక్కెర కూడా పూర్తిగా కరిగేంత వరకు మరో 1-2 నిమిషాల పాటు ఇలాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి కార్న్ఫ్లోర్ మిక్స్ని మరొకసారి ఇలా మిక్స్ చేసుకొని ఈ పాలలోనికి వేసేసుకుందామండి. ఈ కార్న్ఫ్లోర్ మిక్స్ వేయగానే మనకి పాలు గట్టిపడిపోతాయి. అందుకని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా కలుపుతూ కార్న్ఫ్లోర్ అంతా కూడా పాలలో మిక్స్ అయ్యే విధంగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, పాలు అనేవి ఇలా చిక్కపడ్డాయి కదా. ఇలా చిక్కబడ్డప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ పాలని పక్కకి దింపుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. కొంతసేపటి తర్వాత చూసినట్లయితే చూడండి, ఈ మిక్స్ అనేది బాగా మీగడ కట్టి చిక్కగా అయిపోయాయి. ఇప్పుడు చిక్కగా అయినటువంటి పాలని మిక్సీ జార్లోకి వేసుకొని ఒక నిమిషం పాటు మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేస్తూ ఆపుతూ బ్లెండ్ చేస్తూ క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు ఇలాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇలా గ్రైండ్ చేసినటువంటి ice cream మిక్స్ని ఇప్పుడు ఒక బౌల్లోనికి వేసుకోండి. ఇలా ice cream మిక్స్ అంతా బౌల్లోనికి వేసుకున్న తర్వాత పైనుంచి ఇలా ఒక మూతను పెట్టుకొని ఇప్పుడు ఈ బౌల్ని ఒక 4 నుంచి 5 గంటల పాటు డీప్ ఫ్రీజర్లో పెట్టండి. 4-5 గంటల పాటు డీప్ ఫ్రీజర్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ ice cream మిక్స్ అయితే మనకి బాగా గట్టి పడిపోయింది. దీన్ని మరొకసారి ఇలా గరిటెతో మిక్స్ చేసుకున్న తర్వాత మరలా మిక్సీ జార్లోనికి వేసుకొని ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకొని మరో నిమిషం పాటు మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేస్తూ ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ ice cream మిక్స్ని బౌల్లోనికి వేసుకోండి. ఇలా బౌల్లోనికి వేసుకొని ఓవర్ నైట్ అంతా లేదంటే 6 to 8 hours పాటు మనం డీప్ ఫ్రీజర్లో పెట్టి తీసామంటే మనకి కూల్ కూల్గా వెనిలా ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. ఓవర్ నైట్ అంతా డీప్ ఫ్రీజర్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ice cream అయితే మనకి చక్కగా గట్టి పడిపోయి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఐస్ క్రీమ్ని స్కూప్తో కానీ లేదంటే ఇలా గుంట గరిటెతో కానీ మనము ఇలా రిమూవ్ చేసుకొని బౌల్లోనికి సర్వ్ చేసుకొని పైనుంచి ఇలా చెర్రీస్తో కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని పిల్లలకి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఓకే అండి, చూసారు కదా వెనిలా ఐస్ క్రీమ్ని సింపుల్గా 3 ఇంగ్రీడియంట్స్ తోటి ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ ice cream అయితే టెక్చర్ అయినా కానీ టేస్ట్ అయినా కానీ చాలా పర్ఫెక్ట్గా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.